చూస్తేనే నోరూరిపోయే ఈ మజ్జిగ చారు ఎలా చేసుకుందామో రండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. నేనైతే ఫస్ట్ అయితే స్టవ్ పైన కడాయి పెట్టుకొని నేను నూనె పోసుకున్నానండి. నూనె పోసుకొని ముందుగా అయితే పచ్చిమిరపకాయలు అయితే సగానికి చుంచేసాను. ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఇవి మనం వేడైన నూనెలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ సమ్మర్లో మజ్జిగ ఒంటికి చాలా మంచిది కదా. ఇదిగో చూడండి, నేను కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర కొంచెం పండు అయిపోయిందండి, పండు పారిపోయింది. ఇప్పుడైతే ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అండ్ షేర్ చేయండి, మరిన్ని వీడియోలు చూడండి. ఇప్పుడైతే నేను జార్లో పెరుగు అయితే వేసుకున్నానండి. చిక్కటి పెరుగు జార్లో వేసుకొని ఇప్పుడు ఫ్రై చేసినవన్నీ ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇప్పుడు వీటిలోనే నేను పొట్టు తీసి పక్కన పెట్టుకున్న వెల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఇందులో జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఆవాలు కూడా వేసుకున్నాను. అండ్ వెల్లిపాయలు చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు అయితే పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయినాక మనము మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న మజ్జిగనైతే ఇందులో వేసుకోవాలండి. కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలండి. నేను వాటర్ పోసి మిక్సీ పట్టుకునేటప్పుడే కొంచెం ఇందులో లైట్గా శనగపిండి అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా శనగపిండి యాడ్ చేసుకోవడం వల్ల బాగా చిక్కగా వస్తుంది. మన దగ్గర మజ్జిగ కొంచెం ఉన్నా కూడా కొంచెం వాటర్ పోసుకొని శనగపిండి కలుపుకుంటే చిక్కగా ఉంటుందండి. ఇలా కాసేపు మగ్గనిచ్చుకున్నాను, కొంచెం చిక్కదనం వచ్చేంత వరకు. అంతే అండి, రెడీ అయిపోయింది.